ఇదిగోండి, ఇవి మాత్రం తప్పకుండా బైహార్ట్ చేయవలసిందే, లేకపోతే ఒక మార్కు పోతుందండి. టెట్కి అని కాదు, డిఎస్సికి కూడా, పీజీటీ, టీజీటీ కానీ సీటెట్ కానీ దేనికైనా సరే తెలుగు రాస్తున్నామంటే ఖచ్చితంగా ఇవి రావాల్సిందే, బైహార్ట్ చేయవలసిందే, ఒక మార్కు పోతుంది. చాలా ఈజీ అండి. పేపర్ 1 వాళ్ళైనా సరే పేపర్ 2 వాళ్ళైనా సరే నేర్చుకోవాల్సిందే. ముందుగా ప్రథమ విభక్తి డూము ఊలి. ప్రథమ అంటే ఫస్ట్ కాబట్టి ఒక్కొక్క అక్షరం ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. తృతీయ విభక్తి, ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి. ఓకే, ఇవి రెండు రెండు అక్షరాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడంతో, ఇగో 3 అక్షరాలు ఉన్నాయి. తృతీయ 3, ద్వితీయ 2, ప్రథమ 1. చతుర్థి విభక్తి కొరకున్కై 1 2 3 4 కొరకున్కై కొరకున్కై. పంచమి విభక్తి వలన్ కంటెన్ పట్టి పట్టి పంచమి పట్టి. ఓకే, షష్ఠి విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపల. ఓకే, సప్తమి అందున్ నన్. సంబోధన ఓ ఓసి ఓయి ఓరి. ఓకే, పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. నచ్చితే లైక్ చేయాలి.